థైరాయిడ్ అనేది చిన్నపిల్లల్లో, అది ఆడపిల్లల్లో వస్తే ఎటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది?
ఓకే, జనరల్గా ఇప్పుడు మేల్కి ఫీమేల్కి కొంత డిఫరెన్స్ అంటే దాదాపు సేమే అనుకోండి. ఎందుకంటే గ్రోత్ అనేది వాళ్ళలో కూడా తగ్గిపోతుంది.
హ్మ్.
గ్రోత్ తగ్గిపోవడం అంటే ఏంటి, సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ అనేవి కూడా తగ్గిపోతాయి అన్నమాట. అంటే అంత తొందరగా రావు కాబట్టి వాళ్ళకి ఆ మెన్స్ట్రేషన్ అనేది తొందరగా రాదండి, డిలే అవుతూ ఉంటుంది కొందరికి.
హ్మ్.
అంటే చిన్నపిల్లల నుంచి చూసుకున్నట్టయితే వాళ్ళ ఏజ్ వస్తున్నా కానీ ఫోర్టీన్ ఇయర్స్ అలాంటివి దాటుతున్నా కానీ వాళ్ళకు అంటే పీరియడ్స్ రాకపోవడం అట్లా జరుగుతుంది.
హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే చాలా చిన్న పిల్లల్లోనే Hair fall అనేది చూస్తామండి ఎక్కువగా.
ఓకే.
అంటే ఎందుకంటే స్కిన్ పైన దాని యొక్క ప్రభావం ఉంది కదా, కాబట్టి ఆ స్కిన్ మెటబాలిజం అయితే దీనికి సంబంధించిన మెటబాలిజం తగ్గినప్పుడు ఆ Hair fall అనేది జరుగుతుందన్నమాట.
హ్మ్.
జనరల్గా ఆడపిల్లల్లో అలా అలా వస్తుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే దీనికి తోడు కొంతమందిలో బోన్ పైన కూడా దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుందండి. అయితే బోన్కి థైరాయిడ్ హార్మోన్కి డైరెక్ట్గా లేదు, కానీ థైరాయిడ్ హార్మోన్ యొక్క ప్రభావం వల్ల దాని వెనక ఇంకో హార్మోన్ ఉంటుంది, పా పారాథైరాయిడ్ హార్మోన్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ పారాథైరాయిడ్ నుంచి వచ్చేటటువంటి హార్మోన్స్ యొక్క ప్రభావం కూడా ఉంటుంది. అయితే ఈ పారాథైరాయిడ్ యొక్క హార్మోన్స్ యొక్క మెయిన్ పని ఏముంటుందంటే జనరల్గా calcium metabolism, vitamin D absorption వీటికి సంబంధించింది, అంటే గ్రోత్కి సంబంధించింది ఉంటుంది, బోన్స్ యొక్క గ్రోత్కి.
హ్మ్.
కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా అంటే బోన్కి రిలేటెడ్, గ్రోత్కి రిలేటెడ్ ప్రాబ్లమ్సే ఫీమేల్లో కూడా వచ్చే అవకాశం ఉంది. దానికి తోడు కొంచెం వాళ్ళు పెరుగుతుంటే వచ్చే మెన్సెస్ రిలేటెడ్ థింగ్స్.
ఓకే.
నేను అంటే నా పర్సనల్గా నేను చూసిన కొన్ని కేసెస్లలో ఇది హార్మోన్స్ పైన దాని అంటే మీన్స్ హార్మోనల్ సిస్టమ్ పైన దాని ప్రభావం చూపిస్తుంది కాబట్టి కొన్ని కొన్నిసార్లు వైట్ డిశ్చార్జ్ వస్తుంది చిన్న పిల్లల్లో కూడా. అంటే అంత చిన్న పిల్లల్లో మనం ఎక్స్పెక్ట్ చేయం, కొన్నిసార్లు వైట్ డిశ్చార్జ్ అవుతుందండి. సో ఇలాంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది థైరాయిడ్ నుంచి.
ఓకే. ఓకే. ఈ సింప్టమ్స్ ఉంటే గనక థైరాయిడ్ ఉన్నట్లే అని గుర్తించాలంటారు.
మనం ఈ ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మనం ఫస్ట్ ఫస్ట్లో దానికి రిలేటెడ్గా కొంచెం కన్జర్వేటివ్ ట్రీట్మెంట్, అప్పుడు పూర్తి ట్రీట్మెంట్ ఏదన్నా ఇస్తాం. సో కానీ if it is అది తగ్గకుండా అలాగే ఉంది అని అంటే తప్పకుండా ఒకసారి మనం థైరాయిడ్ హార్మోన్ టెస్ట్ చేసుకోవడం బెటర్ అనమాట.
ఓకే. ఓకే. మరి ప్రెగ్నెన్సీ లేడీస్‌లో కూడా ఎక్కువగా ఈ థైరాయిడ్ అనేది చూస్తూ ఉన్నాం కదా!
అవునండి, చూడండి, సాధారణంగా ప్రెగ్నెన్సీ వచ్చిందంటే అంతకుముందు వరకు బాగున్న వాళ్ళకు మెల్లగా ఏదో సమస్య వస్తుంది, థైరాయిడ్ సమస్య వచ్చే అవకాశాలు ఈ మధ్యన చాలా కనబడుతున్నాయి.
ఎందుకొస్తూ ఉంటుంది? హ్మ్.
ఇంతకుముందు అంత ఉండేవి కాదు కానీ బట్ ఏమవుతుందని అంటే ఇప్పుడు ఒకసారి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇనిషియల్గా చేసే టెస్టుల్లో ముందు థైరాయిడ్ చూస్తారు ఒకటి, చాలా ఇంపార్టెంట్, అండ్ ఐరన్ ఇవంటి డెఫిషియన్సీ.
హ్మ్.
ఎందుకంటే ఒకసారి ఒక ఫీటస్ ఒక ఒక ఫీటస్ అనేది గ్రోత్ వచ్చిన తర్వాత దానికి తగ్గట్టుగా అంటే ఫీటస్కి తగ్గట్టుగా హార్మోన్స్ కానీ ఫీటస్ తగ్గట్టుగా మినరల్స్ కానీ ఏవైనా కానీ మనకు వాటికి అందాలి, మినరల్స్ విటమిన్స్ అవన్నీ అందాలన్నమాట.
హ్మ్.
ఒకసారి కొత్తగా ఇంకొక బా ఇంకొక అంటే ఏమంటారు ఒక జీవం ఇంకోటి పెరుగుతున్నప్పుడు ఏమవుతుంది అని అంటే దానికి సరిపడ్డట్టుగా థైరాయిడ్ ప్రొడక్షన్ వచ్చిందా పర్లేదు, సాధారణంగా అయితే ఫిజియాలజీగానే వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చిందంటే ఆటోమేటిక్గానే నేచర్ అర్థం చేసుకుంటుంది, దాని ప్రకారంగా థైరాయిడ్ యొక్క హార్మోన్ ప్రొడక్షన్ దానికి సరిపోయేటట్టు అవుతుంది.
హ్మ్.
కానీ కొంతమందిలో అలా కాదు కాబట్టి థర్మ యా
హ్మ్. ఇంకా క్లియర్‌గా తెలుసుకుందామండి కాలర్‌తో మాట్లాడిన తర్వాత. హలో!
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము నంద్యాల నుంచి మాట్లాడుతున్నాం మేడం.
పేరు చెప్పండి.
రేష్మ మేడం.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి. మాట్లాడండి డాక్టర్ గారితో.
హలో హలో నమస్తే సార్.
చెప్పండి. నమస్తేనండి రేష్మ గారు, చెప్పండి.
అదే సార్, ఇంతకుముందు హాస్పిటల్లో చూపించుకున్నాం సార్. చూపించుకుంటే థైరాయిడ్ అని వచ్చింది సార్.
ఓకే.
అది తగ్గడం లేదు సార్, ఎందుకో తలనొప్పి రావడం దానివల్ల. అది ఏం చేయాలి సార్ మరి?
మీరేమైనా యూజ్ చేస్తున్నారండి ఇప్పుడు? ఏదో థైరోనార్మ్ కానీ ఎల్ట్రాక్సిన్ అని కానీ ఎంత ఎంసీజీ యూజ్ చేస్తున్నారు?
ఏం లేదు సార్.
లేదమ్మా. అంటే చూడండి, సాధారణంగా అయితే మీరు మీకు ఒకసారి థైరాయిడ్ అని తెలిసినప్పుడు తప్పకుండా డాక్టర్స్ ఏదైనా సజెస్ట్ చేస్తారు. అంటే ఇప్పుడు మనకు థైరాయిడ్ హార్మోన్ తగ్గినప్పుడు దాన్ని రీప్లేస్ చేయాలి, ఏదో ఒకటి ఇవ్వాలన్నమాట. కాబట్టి థైరాక్సిన్ ఏదన్నా ఇస్తారు మీకు. ఆ టాబ్లెట్స్ యూస్ చేస్తే టెంపరీగా అయితే రిలీఫ్ వస్తుందమ్మా. అది వాడుకున్నంతకాలం మీకు ఏం ప్రాబ్లం ఉండదు. అంటే థైరాయిడ్ నుంచి వచ్చే లక్షణాలు ఏమీ లేకుండా మీకు ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుంది. లేదు పూర్తిగా తగ్గాలి అని అంటే మాత్రం ఇది మీరు స్టార్ట్ చేయాలంటే డైరెక్ట్గా వెళ్ళి హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేసన్నా స్టార్ట్ చేయండి. లేదంటే మీరు ఆల్రెడీ ఎవరు ఏ డాక్టర్ అయితే సూచించారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళైనా కానీ ఏదైనా ట్యాబ్లెట్ పెడతారు. ముందు ఆ ట్యాబ్లెట్ వాడడం స్టార్ట్ చేసి కొంచెం కొంచెం బెటర్గా ఉంది అనుకున్నప్పుడైనా కానీ మీరు హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. అది తగ్గి తగ్గిపోయేటట్టుగా మనం మెడిసిన్స్ ఇవ్వచ్చు అనమాట. అది అంత కష్టమైన ప్రాబ్లం ఏం కాదు. ఇప్పుడే ఇనిషియల్గా వచ్చింది కాబట్టి మీరు తప్పకుండా మీకు క్యూర్ అవుతుంది.
ఓకే అండి, మన డిస్కషన్లోకి వచ్చేద్దాము.
ఓకే
సో ప్రెగ్నెన్సీ టైంలో ఎందుకు థైరాయిడ్ ప్రాబ్లం అనేది వస్తుంది?
ఓకే చూడండి, అదే ఇప్పుడు చెప్పాను కదండి, అంటే ఫీటస్ వచ్చినప్పటికీ వాళ్ళకు సరిపోయేటంతగా హార్మోన్ ప్రొడక్షన్ కావాలి కదా, అది కొంతమందిలో కాదు కాబట్టి అది హైపోథైరాయిడ్ అవుతుందన్నమాట. అంటే వాళ్ళకి సరిపోయేటట్టుగా. దానివల్ల ఏమవుతుంది అని అంటే ఎప్పుడైతే హార్మోన్స్ యొక్క సరిపోయినంతగా లేకపోతే మన ఓన్లీ ఆ తల్లి మెటబాలిజమే కాకుండా లోపల ఉన్న ఫీటస్ మెటబాలిజం కూడా డిస్టర్బెన్స్ అవుతుంది.
ఓకే.
అని అంటే ఇప్పుడు ఏంటి గ్రోత్ అన్నాను ఫస్ట్ నుంచి ఒకటే మాట, గ్రోత్ మెటబాలిజం. కాబట్టి గ్రోత్ మెటబాలిజం మదర్ది ఎట్లా అయితే ఆగుతుందో, మెయిన్గా మదర్ విషయంలో మెటబాలిజం ఆగుతుంది. గ్రోత్ అంటే వాళ్ళు పెద్దవాళ్ళే కాబట్టి పిల్లల విషయంలో వాళ్ళ గ్రోత్ ఆగుతుంది. కాబట్టి కాబట్టి గ్రోత్ సరిగా ఉండే అవకాశం ఉండదు.
ఓకే.
కాబట్టి ఏది ఏ మంత్ టు మంత్ ఎట్లయితే వెయిట్ ఇంక్రీజ్ అవ్వాలనో పిల్లలది, ఆ ఫీటస్ది, ఆ వెయిట్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం తగ్గిపోతుంది అనమాట. కాబట్టి సరి అయినటువంటి గ్రోత్ లేకపోవడం.
ఓకే.
రెండోది బ్రెయిన్ రిలేటెడ్ రిలేటెడ్ అని అంటే బ్రెయిన్ గ్రోత్ కూడా కావాలి కదా వాళ్ళది. అంటే బ్రెయిన్ యొక్క గ్రోత్ అంతా మొత్తం మనకు ఈ ఏది మన ఎంబ్రియానిక్ లైఫ్లోనే అయిపోతుంది. వాళ్ళు లోపల ఉన్నప్పుడే మొత్తం టోటల్ బ్రెయిన్ అంతా డెవలప్ అవుతుంది, బయటకు వచ్చిన తర్వాత ఏం చేసేది లేదు. కాబట్టి అక్కడ ఆ బ్రెయిన్ యొక్క గ్రోత్ సరిగా లేకపోతే రేపు పొద్దున పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఏదన్నా మెంటల్గా ఏదన్నా డిస్టర్బెన్సెస్ కానీ ఇట్లాంటివన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి థైరాయిడ్ అనేది ముందు మనం ఫస్ట్ ఒక ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడే ముందు చూసుకోవడం ఒకటి ఇంపార్టెంట్.
ఓకే.
ఒకవేళ తక్కువ ఉంటే దానికి ట్యాబ్లెట్ వాడతాము, లేకపోతే ఇంకేదన్నా మెడిసిన్స్ వాడతాము. హోమియోపతిలో కూడా డైరెక్ట్ మెడిసిన్స్ కూడా ఉంటాయి. ఎలాగైతే థైరాన్ ఎలా అయితే థైరోనామో ఎల్ట్రాక్సిన్ ఏదైతే థైరాక్సిన్ ఏదైతే ఉందో అలాగే ఓన్లీ థైరాక్సిన్ ప్రొడక్షన్ చేసేటట్టుగా కూడా హోమియోపతిలో మెడిసిన్స్ ఉంటాయి. అది హోమియోపతి వాడినా అలోపతి వాడినా ఆ టైం బీయింగ్కి మాత్రం థైరాయిడ్ లెస్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట.
ఓకే.